90,000కు, 2019లో ప్రదీప్ గారు 1,11,000కు, 2021లో ఈటల వికాస్ గారు 1,16,000కు, 2022లో జీడి శ్రీధర్ గౌడ్ గారు 1,21,000కి, 2024లో శ్రవణ్ గారు, లాలపేట వాసి శ్రవణ్ గారు 1,31,000కి తీసుకోవడం జరిగింది. ఈ
లడ్డు ఆక్షన్ ద్వారా
వచ్చిన డబ్బులతో రామాలయం దేవాలయానికి కమిటీ తరఫున ఊరేగింపు రథాన్ని 8 లక్షల ఖర్చుతో డొనేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి మహత్తరమైన కార్యక్రమాలు అసోసియేషన్ ద్వారా జరుగుతున్నాయి కాబట్టి ఎంతో ప్రత్యేకత కూడిన ఈ లడ్డూ వేలానికి ప్రతి ఒక్క భక్తులు పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము.
మహావీర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వారు గత 24 సంవత్సరాల నుండి ఇక్కడ రామాలయం ఓల్డ్ మల్కాజ్గిరి వద్ద వినాయకుని నిలపడం జరుగుతుంది. సో ఇది అందరం కూడా అన్ని కులాలను కలిసి బస్తీలో ఇక్కడ మా పాత బస్తీ ఓల్డ్ మల్కాజ్గిరి బస్తీలో 24 సంవత్సరాలుగా ఈ వినాయక పూజలు నిర్వహించడం జరుగుతుంది. 2018 నుంచి మేము లడ్డు ఆక్షన్ ప్రారంభించడం జరిగింది. 5 సంవత్సరాలు ఈ లడ్డు ఆక్షన్ మేము చేయడం జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో మాకు వచ్చిన డబ్బు దాదాపు ఒక 5 లక్షలు. అలాగే మా కమిటీ వారందరం కలిసి 8 లక్షల నర ఖర్చుతోటి రామాలయం దేవాలయానికి ఊరేగింపు రథాన్ని మహావీర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ కమిటీ ద్వారా ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు మేము మా అసోసియేషన్ ద్వారా లడ్డు ఆక్షన్ ద్వారా వచ్చే డబ్బుతోటి ఫ్యూచర్ మా ఏరియా డెవలప్మెంట్ కానీ, గుడి డెవలప్మెంట్ కానీ, ఎలాంటి డెవలప్మెంట్స్కైనా మేము పెట్టడానికి రెడీగా ఉన్నాం. సో ఈ ఎంతో మాతృకరమైన ఈ ఓల్డ్ మల్కాజ్గిరి అంటే చాలా వందల ఏళ్ళ నుంచి ఇక్కడ వినాయకుని పెట్టడం జరుగుతుంది. మా పెద్దలు కూడా ఇక్కడ వినాయకుని పెట్టడం జరిగింది. సో ఇక్కడ చాలా ప్రత్యేకత ఉన్న రామాలయం టెంపుల్ అంటే ఒక కామునికంత అంటే ఫేమస్ మల్కాజ్గిరి మొత్తం. గత 3 తరాలుగా ఇక్కడ వినాయకుడిని నిలుపుతున్నాం. సో దీన్ని మేము కంటిన్యూ చేస్తున్నందుకు మా అసోసియేషన్ వారికి అందరికీ, అలాగే మా తోటి మిత్రులందరికీ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్టార్ట్ అవుతుంది.
అయిపోయింది చెప్పి.
మా మహావీర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ 2001లో ప్రారంభమైనప్పటి నుంచి ఒక 5 సంవత్సరాలు కంటిన్యూ 2006 వరకు కూడా మేము డొనేషన్స్ చేయడం జరిగింది. ఇక్కడ మా బస్సు వాసులందరూ కూడా మాకు కలెక్టివ్గా మేమందరం కూడా వాళ్ళు మాకు సహాయం చేయడం జరిగింది. దాని తర్వాత మేము ఇక్కడ చెట్టి వేసుకున్నప్పటి నుంచి ఇక్కడ వినాయకుని పెడుతున్నాము. దాని తర్వాత కూడా 5 సంవత్సరాలు 2006 నుంచి మా అసోసియేషన్లో దాదాపు ఒక 18 నుంచి 25 మంది ఉన్నాము. మేమందరం కూడా మా సొంత ఖర్చులతోటి గణనాథుని నిలుపుకోవడం జరుగుతుంది. ఒకరు వినాయకుని ఎక్కడం, ఒకరు ఒక్కొక్కరు ఒక్కొక్కటి స్పాన్సర్ చేయడం జరుగుతుంది. అలాగే మా మిత్రులందరూ కూడా, ఇక్కడ ఉన్న మిత్రులందరూ కూడా మాకు సహాయం చేయడం జరుగుతుంది. మేము ఎప్పుడు కూడా ఇక్కడ దీక్షలతోటే మేము ఈ వినాయకుడిని నిలుపుతాము. వినాయకుడి నిమజ్జనం అయ్యేంత వరకు కూడా ప్రతి ఒక్కరం దీక్షలోనే ఉంటాము. చాలా మేము నిష్టగా పవిత్రంగా ఇక్కడ పూజలు చేయడం జరుగుతుంది ఈ మహావీర్ ఫ్రెండ్స్ అసోసియేషన్కి. అందుకే ఇక్కడ ఇన్నేళ్ళు ఈ మూడో తరం నడిపిస్తున్న మా అసోసియేషన్కి ఎంతో మంచి పేరు రావడం జరిగింది. సో దీనికి అందరికీ కూడా ఇక్కడ మా బస్సు వాసులకు కానీ, మా దగ్గర ఉన్న యూత్కి కానీ, మా కమిటీ, ముఖ్యంగా మా కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా కమిటీ సభ్యులందరూ ఇంకా ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము.
పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. మహావీర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వారు నిర్వహిస్తున్న గణేష్ ఉత్సవ సందర్భంగా మరి కాసేపట్లో లడ్డు వేలం పాట ప్రారంభం కాబోతుంది. 11 రోజులు 11 కిలోల లడ్డు ప్రత్యేకమైన పూజలు అందుకొని ఈరోజు లడ్డు వేలం పాట వేయబోతున్నాం. కావున ఈ లడ్డు వేలం పాటలో పాల్గొనదలిచిన భక్తులు మండపం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. బ్యాండ్ రెడీ చేసుకోండి. కావున ఈ లడ్డు వేలం పాటలో పాల్గొనాల్సిన భక్తులందరూ కూడా మండపం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. 11 కిలోల లడ్డు వేలం పాట ఇప్పుడు ప్రారంభం కాబోతుంది. ఈ లడ్డు వేలం పాటలో పాల్గొనవలసిన భక్తులు మండపం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. జై బోలో. అసోసియేషన్ ద్వారా నిర్వహిస్తున్న ఈ గణేష్ ఉత్సవ సందర్భంగా 11 కిలోల లడ్డు వేలం పాట ప్రారంభించడం జరుగుతుంది. మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. మహావీర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ 11 కిలోల లడ్డు వేలంపాట ప్రారంభించడం జరుగుతుంది.
రూపాయలు. మహావీర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వారి పాట 11,000 రూపాయలు. శ్రీధర్ 22,000. నాగరాజ్ గారి పాట 28,000.
7 7 27.
నాగరాజ్ గారి పాట 27,000.
సంతు గారు.
గూడాల సంతోష్ గారి పాట 51,000. గూడాల సంతోష్ గారి పాట 51,000.
అటు చూడాలి.
శ్రీనివాస్ రెడ్డి గారి పాట 55,000. శ్రీనివాస్ రెడ్డి గారి పాట 55,000 రూపాయలు. మధు గారి పాట 56,000 రూపాయలు.
ఇటు చూడబ్బా.
మధు గారి పాట 60,000.
ఆడ 63 అంటే పెద్ద గారు. చూడు, అటు కూడా.
రవి గారి పాట 70,000 రూపాయలు. రజనీ గారి పాట 75,000 రూపాయలు. దీక్షా టైలర్ 72,000. మధు గారి పాట 75,000. రవి గారి పాట 80,000. దీక్షా టైలర్ 81,000. మధు గారి పాట 85,000 రూపాయలు.
అన్న 91 91.
గూడాల సంతోష్ గారి పాట 91,000. గూడాల సంతోష్ గారి పాట 91,000.
మీద పట్టుకో.
మధు గారి పాట 95,000 రూపాయలు. మధు గారి పాట 95. రవి గారి పాట 97,000 రూపాయలు.
మళ్ళా తొక్కుతారు మళ్ళా.
మధు గారి పాట 1,00,000 రూపాయలు. మధు గారి పాట 1,00,000 రూపాయలు. మధు గారి పాట 1,00,000 రూపాయలు.
అన్న 1,11,111.
గూడాల సంతోష్ గారి పాట 1,11,111 రూపాయలు. గూడాల సంతోష్ గారి పాట 1,11,000 రూపాయలు, 1,11,111 రూపాయలు. గూడాల సంతోష్ గారి పాట 1,11,111 రూపాయలు.
చెప్పు, లడ్డు గురించి చెప్పు. పూజ పూజ.
సంతోష్ గారి పాట 1,11,111 రూపాయలు. ఈ గణనాథుని లడ్డు వేలం ద్వారా వచ్చిన మధు గారి పాట 1,20,000 రూపాయలు. మధు గారి పాట 1,20,000 రూపాయలు. మధు గారి పాట 1,20,000 రూపాయలు.
21 అన్న.
మన సబ్జెక్ట్ ఎంత ఉందో అంతే చెప్పాలి.
మధుగారి పాట 1,20,000 రూపాయలు.
21.
ఎవరు? మధుగారి పాట 1,21,000 రూపాయలు. మధుగారి పాట 1,21,000 ఒకటోసారి.
అరే నా గుద్దలు తడేస్తుంటుంది, అంతే ఉంటుంది రా భయ్. నేను నా మండల పంచాయతీ నాకు
బ్యాండ్ రమ్మన్.
వర్షం పడితే బాగానే మోసిన పాట.
నాకు అవసరమే లేదు.
1,21,000 రూపాయలు రెండోసారి.
125.
సంతగారి పాట 1,25,000 రూపాయలు. గూడాల సంతోష్ గారి పాట 1,25,000 రూపాయలు. మధుగారి పాట 1,27,000 రూపాయలు. మధుగారి పాట 1,27,000 రూపాయలు. మధుగారి పాట 1,27,000 రూపాయలు. మధుగారి పాట 1,27,000 రూపాయలు ఒకటోసారి. మన ఈ గణనాథుని లడ్డు వేలం ద్వారా వచ్చిన డబ్బులతోటి రథం చేపించడం జరిగింది అసోసియేషన్ వారు.
నేను 1 2 3 అంటే అయిపోతుంది. వర్షం పడుతుంది.
మధుగారి పాట 1,27,000 రూపాయలు రెండోసారి.
ఎదురు మంచిగా షోల్డర్ మీద. ఏ చాలు చాలు, నడు నడు నడు. చాలు చాలు.
మధుగారి పాట 1,27,000 రూపాయలు రెండోసారి. మధుగారి పాట 1,27,000 రూపాయలు మూడవసారి. ఈ ఏడాది ఈ లడ్డు సొంతం చేసుకున్న మా ఫ్లవర్ డెకరేషన్ మధు గారికి మా కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటాము. సో కిషోర్ రాకేష్.